Anakapalli gold merchant workers association వారి ఆధ్వర్యంలో పెరుగు బజార్ జంక్షన్ వద్ద కొలువైన శ్రీ సువర్ణ సిద్ధి వినాయక నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. సోమవారం పట్టణ బంగారు వర్తకుల సంఘం అధ్యక్షులు కొణతాల రాజేంద్ర సహకారంతో వినాయక మండపం వద్ద భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి, మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి అన్న సమారాధన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Anakapalli gold merchant workers association సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా బంగారు వర్తకులు మరియు సిబ్బంది సహాయ సహకారాలతో వినాయక అన్న సమారాధన ఏర్పాటు చేయడమైనది. అనకాపల్లిలో భారీ ఎత్తున ఈ సమావేశం సమారాధన ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమంలో భక్తులు చాలా భారీ సంఖ్యలో పాల్గొన్నారు. కావున వచ్చిన మీడియా వ్యక్తులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈవేళ వినాయక నవరాత్రి మహోత్సవం సందర్భంగా బంగారు వర్తకం సంఘం ఆధ్వర్యంలో మరి ప్రతి ఏటా జరిగే కార్యక్రమం ఇది. ప్రజలందరికీ మీ మీడియా మిత్రులు కూడా తెలిసిన విషయమే. కానీ వేళ సంతోషకరమైన విషయం ఏంటంటే మా పెద్దలు మన రామకృష్ణ గారు అలాగే మా రామ్కి గారు ఇటువంటి కార్యక్రమాలకు వచ్చి మమ్మల్ని ప్రోత్సహించి ఇటువంటి కార్యక్రమాల్ని ఎక్కువగా ప్రజలకు పంచి సద్గుణంతో మంచి మంచి కార్యక్రమం చేయమని ప్రోత్సహించడం మాకు చాలా అభినందనకరం. అందువల్ల ఆయన వచ్చినందుకు ముందుగా ఆయన తెలి- ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమం చేయాలని చెప్పి అందరికీ మా అలాగే ఆ భగవంతుడు మా అందరికీ శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఓకే అండి తమ్ముడే. వినాయక చవితి సందర్భంగా అనకాపల్లి గోల్డ్ మర్చెంట్స్ వారి ఆధ్వర్యంలో ఈరోజు భారీ అన్న సమారాధన పదివేల మందికి ఈరోజు పెద్దలు కొంతాల నాగేంద్ర గారు, అలాగే బుద్ధ శ్రీనివాస్ గారు, మల్లా దివాకర్ గారు మరియు మిగతా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మన సంస్కృతి సంప్రదాయాలను ముందుకు తీసుకెళ్తూ ఈరోజు ఇంత భారీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వాళ్ళని అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో జరపాలని కోరుతున్నాను. అలాగే ఆ విఘ్నేశ్వరుడు స్వామి ఆశీస్సులు అనకాపల్లి ప్రజలందరి మీద ఉండాలని, అలాగే అందరికీ ఆయురారోగ్యైశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.